సినీ ఇండస్ట్రీలో స్టార్ రేంజ్ ను కాపాడుకోవటం అంత ఈజీ కాదు. అందుకోసం వరుస హిట్స్ సాధించాలి. అలా సక్సెస్లు రావాలంటే ముందుగా స్టోరీలపై మంచి జడ్జిమెంట్ ఉండాలి. ఇండస్ట్రీలో Megastr Chiranjeevi కి స్టోరీలపై మంచి జడ్జిమెంట్ ఉందని, తన తనయుడు రామ్ చరణ్ కమిట్ అయ్యే సినిమాల స్టోరీలు కూడా Chiranjeevi ఎంపిక చేస్తారని సినీ వర్గాలు అంటుంటాయి. అయితే Megastr తర్వాత మెగా ఫ్యామిలీలో ఆ జడ్జిమెంట్ టాలెంట్ ఒక్క అల్లు అర్జున్ కి మాత్రమే ఉందని ఇండస్ట్రీలోని కొందరు చర్చించుకుంటున్నారు. స్క్రిప్ట్ లెవెల్లోనే ఒక సినిమా రిజల్ట్ ను అంచనా వేసే ఆర్ట్ పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, వరుణ్ తేజ్, సాయిధరమ్ తేజ్ కంటే చాలా అడ్వాన్స్డ్ గా ఉన్నాడట అల్లు అర్జున్. గతేడాది బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచిన సరైనోడు సినిమా కథను కూడా ఇదే రకంగా ఎంపిక చేసుకున్నాడట బన్నీ. గుణశేఖర్ హిస్టారికల్ డ్రామా రుద్రమదేవిలోని గోనకన్నారెడ్డి పాత్రను కూడా అలాగే ఎంచుకున్నాడట. ఇక ఆయన నయా మూవీ డీజే విషయంలోనూ అల్లు అర్జున్ జడ్జిమెంట్ కరెక్ట్ అని ప్రూవ్ అయితే ఇక Megastr తర్వాత ఈ టాలెంట్ మెగా ఫ్యామిలీలోని బన్నీకి మాత్రమే ఉందని ఒప్పుకోవాల్సిందే అని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి.